శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ బండ్లమ్మ శ్రీ బగళాముఖి అమ్మవారి దేవస్థానము, చందోలు గ్రామము, పిట్టలవానిపాలెం మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. శ్రీ అమ్మవారి జయంతి మహోత్సవ ఆహ్వానము మే 15వ తేదీ బుధవారం. భక్త మహాశైలకు విజ్ఞప్తి. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసియున్న శ్రీ బండ్లమ్మ బగళాముఖి అమ్మవారి దేవస్థానంలో శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ అష్టమి బుధవారం అనగా మే 15వ తేదీన శ్రీ బగళాముఖి అమ్మవారి జయంతి సందర్భంగా తెల్లవారుజామున శ్రీ అమ్మవారికి వివిధ ఫలరసములు, పంచామృతములు, సుగంధ ద్రవ్యములతో 108 కలసములతో అభిషేకములు, అర్చనలు జరుగును. ప్రత్యేక అలంకరణ నిజరూప శ్రీ బగళాముఖి అమ్మవారు. ఉదయం 7 గంటల నుండి శ్రీ అమ్మవారి వార్షిక తిరునాళ్ల కార్యక్రమములు అఖండ జ్యోతితో ప్రారంభమగును. ఉదయం 9 గంటలకు శ్రీ అమ్మవారికి మల్లెపూలు పుష్పార్చన జరుగును. తదుపరి నీరాజన మంత్ర పుష్పములు, తీర్థ ప్రసాద వినియోగము జరుగును. ఉదయం 10 గంటల నుండి శ్రీ అమ్మవారికి తులాభారము జరుగును. ఈ కార్యక్రమంలో శ్రీ అమ్మవారికి తులాభారము సమర్పించువారు 6 కేజీల బరువు గల వస్తువులు ఏవైనాను సమర్పించవచ్చును. ఉదయం 11 గంటల నుండి వచ్చిన భక్త కోటికి అన్న ప్రసాద వినియోగము దాతల సహకారంతో జరుగును. కావున భక్త మహాశయులెల్లరూ శ్రీ అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని తరించ ప్రార్థన. అమ్మవారి సేవలో ఆలయ ధర్మకర్తల మండలి ఆలయ పూజారులు జి నరసింహమూర్తి, కార్యనిర్వహణాధికారి, సెల్ 9440434336.
పీతాంబరాం పీతమాల్యాం పీతాభరణభూషితాం పీతకంజపదద్వంద్వాం బగలాం చింతయే దిశిం. శ్రీ బగలాముఖీ పరాదేవ్యై నమో నమః. పుష్పాంజలిం సమర్పయామి.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. సమస్త భక్తకోటికి శ్రీ బగళాముఖి అమ్మవారి జయంతి మహోత్సవ ఆహ్వాన శుభాకాంక్షలు. శ్రీ అమ్మవారి దివ్య దేవస్థానంలో రేపు అంటే 15/5/2024 తారీఖు బుధవారం రోజున శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య జయంతి మహోత్సవ శుభ కార్యక్రమాలన్నీ కూడా జరపడానికి అన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ సందర్భంగా శ్రీ అమ్మవారికి తెల్లవారుజామున 108 కలశాలతోటి విశేషముగా అభిషేకము, పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు వంటి విశేష ద్రవ్యాలతో అభిషేకం జరుగుతుంది. తర్వాత బాలభోగ సమర్పణ జరుగుతుంది. తర్వాత శ్రీ అమ్మవారి వార్షిక మహోత్సవాల కార్యక్రమాలన్నీ కూడా రేపటి నుంచి ప్రారంభమవుతాయి. ఈ కార్యక్రమాలలో ఒంగోలు చెందినటువంటి శ్రీ శ్రీనివాసరావు కనకదుర్గ దంపతులు వారి సౌజన్యంతో సమస్త భక్తకోటికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భక్త మహాశయులు యావన్ మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అట్లాగే అమ్మవారి ఉత్సవాలలో రేపటి రోజున తులాభార కార్యక్రమం. ఈ తులాభార కార్యక్రమంలో అమ్మవారికి 6 కేజీల బరువు గల ఏ వస్తువులైనా సరే, అంటే పసుపు కుంకుమ, బెల్లము, పసుపు కొమ్ములు, మరి ఏ వస్తువులైనా సరే 6 కేజీ తక్కువ లేకుండా తీసుకొచ్చి అమ్మవారిని సమర్పణ చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జయ హో మాత, జయ హో జయ హో.